మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు కామెంట్స్. యువగళం పాదయాత్రకు అనూహ్య స్పందన వచ్చింది. వైసీపీ ప్రభుత్వం యువగళం పాదయాత్రకు అనేక ఇబ్బందులు పెట్టారు. యువగళం పాదయాత్రలో లోకేష్ ప్రజలతో మమేకమయ్యారు. తొంభై ఏడు నియోజకవర్గాల్లో యువగళం పాదయాత్ర జరిగింది. రేపు నెల్లిమర్ల రేపు నెల్లిమర్ల నియోజకవర్గం పోలిపల్లిలో నవశకం పేరుతో భారీ బహిరంగ సభ జరగనుంది. బహిరంగ సభకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బాలకృష్ణ హాజరవుతున్నారు. నవశకం సభ నుండి ఎన్నికల శంఖారావాన్ని పూరించబోతున్నాం. రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎన్నికల్లో టీడీపీ జనసేన ప్రభుత్వం రాబోతుంది. జగన్మోహన్ రెడ్డి హామీలు అమలు చేయడంలో విఫలమయ్యారు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలపై మేము చర్చకు సిద్ధం.
ఈజీ. కానీ అంత ప్లేస్ కావాలంటే అంత వంద ఎకరాల విశాలమైన ప్లేసు ఈ సిటీ లిమిట్స్ లేదు కాబట్టి అవుట్స్కట్స్కి వెళ్ళైనా సరే మన ఆ ప్లేస్లో కావాలని ఆ ప్లేస్ మొత్తం అందరూ సీనియర్ లీడర్స్ అందరూ వెళ్ళి ఆ ప్లేసు సెలెక్ట్ చేయడం జరిగింది. అది మూడు రోడ్ల జంక్షన్, ఒక పక్క విజయనగరం, మరో పక్క శ్రీకాకుళం, వైజాగ్ మూడు రోడ్లు కలిసే జంక్షన్కి దగ్గరలో ఈ భూమాత లేఅవుట్ అని అందులో వంద ఎకరాల విశాలమైన ప్రాంగణంలో ఆ ప్లేస్ని సెలెక్ట్ చేయటం. దాంట్లో డయాస్ రెండు వందల అడుగు అడుగులు మొత్తం పొడవు, అలాగే ఎనభై అడుగులు వెడల్పు, అంటే ఇది బిగ్గెస్ట్ డయాస్. అంతేకాకుండా పది అడుగులు డయాస్ హైటు. దీంట్లో మొత్తం ఆరు వందల మంది సిట్టింగ్ కెపాసిటీ, మొత్తం నూట ఇరవై మంది ఒక లైన్కి, ఐదు లైన్లు ఉంటాయి. ఆ ఐదు లైన్లు కూడా స్టెప్ వైజ్ చేసుకొని మొత్తం ఐదు లైన్లలో కూర్చుంటారు. ఇవి కాకుండా మొత్తం పబ్లిక్ వచ్చి ఇరవై గ్యాలరీస్, అంటే ఆ ఇరవై గ్యాలరీస్లో కూడా ఎల్ఈడి స్క్రీన్స్, ప్రతి గ్యాలరీలో ఒక ఎల్ఈడి స్క్రీన్ ఉంటుంది. తర్వాత ఎల్ఈడి లైట్స్ మొత్తం వన్ ట్వంటీ టవర్స్, ఎంటైర్ మొత్తం వెన్యూలో నూట ఇరవై ఎల్ఈడి టవర్స్. ఎందుకంటే ఫస్ట్ రోలో కూర్చున్న పర్సన్కి ఎలా కనిపిస్తుంది, ఎలా వినిపిస్తుందో, లాస్ట్ చివరిలో కూర్చున్న వ్యక్తికి కూడా సేమ్ విజువల్ ఎఫెక్ట్ కానీ లేకపోతే లైటింగ్ ఎఫెక్ట్ కానీ అన్నీ ఉండే విధంగా అక్కడ ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. దానికి సంబంధించి లైట్స్ కానీ అట్లాగే ఈ ఇది కూడా మొత్తం చేయడం జరుగుతూ ఉంది. ఈ తర్వాత అక్కడ కావాల్సిన ఏర్పాట్లు, మంచినీళ్ళు కానీ అలాగే ఈ వాళ్ళ కావాల్సిన మజ్జిగ ప్యాకెట్లు కానీ ఇటువంటివన్నీ కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. మొత్తం ఒక నాలుగు గ్యాలరీసు మొత్తం విఐపి వాళ్ళ కోసం క్రియేట్ చేయడం జరిగింది. స్టేజ్కి లెఫ్ట్ సైడు కల్చరల్ యాక్టివిటీస్, ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి కల్చరల్ వింగ్ చాలా స్ట్రాంగ్ వింగ్. అన్న ఎన్టీఆర్ గారు పార్టీ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా ఆ కల్చరల్ ప్రోగ్రామ్ సంబంధించి ఒక ఇది ఉంటుంది. బ్యాక్ సైడు గ్రీన్ రూమ్స్ ఉన్నాయి. అలాగే ఈ మొత్తం కావాల్సిన డ్రింకింగ్ వాటర్ చెప్పాను మీకు. ఈ విధంగా మొత్తం ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. దీనికి ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారితో పాటు మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా హాజరవుతూ ఉన్నారు. అలాగే మరో ముఖ్య అతిథిగా మన నందమూరి బాలకృష్ణ గారు కూడా హాజరవుతూ ఉన్నారు. మరి ఎలాగూ మొత్తం ఈ మీటింగు అన్నిటి కూడా కారణమైన లోకేష్ గారు ప్రత్యేక ఆకర్షణగా ఉంటారు. నలుగురు కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బాలకృష్ణ గారు మరియు లోకేష్ గారు నలుగురు ముఖ్యులుగా ఈ సభ జరగబోతా ఉంది. ఈ సభ నుంచే మొత్తం రేపు జరగబోయే ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుడుతూ ఇక్కడ ఎన్నికల శంఖారావం ఈ సభ నుంచే పూరించిపోతూ ఉన్నారు. ఈ మొత్తం అంతా తీసుకుంటే తొంభై ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలు కవర్ అయింది మొత్తం. ఈ టూ హండ్రెడ్ ట్వంటీ సిక్స్ డేస్లో మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లలో మధ్యలో చంద్రబాబు నాయుడు గారి యొక్క అక్రమ అరెస్టు సందర్భంగా మరి ఆయనకు సంబంధించిన న్యాయపరమైన విషయాలు చూడటం కోసం లోకేష్ గారు కొంత గ్యాప్ తీసుకోవడం తప్ప మిగతా కంటిన్యూస్గా కూడా చేసిన టూ హండ్రెడ్ ట్వంటీ సిక్స్ డేస్లో తొంభై ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు మొత్తం రెండు వందల ఇరవై ఆరు రోజులు, అలాగే మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు, రెండు వేల వంద విలేజెస్ కూడా ఈ పాదయాత్రలో కవర్ చేయడం జరిగింది. నేను ఇందాక చెప్పినట్టుగా వన్ పాయింట్ ఫైవ్ క్రోర్ పీపుల్తో డైరెక్ట్గా మమేకం అయ్యి వాళ్ళతో ఇంటరాక్ట్ కావడం జరిగింది. ఒక మూడు లక్షలు మంది పైగా సెల్ఫీలు, అంటే ఇందాక సెల్ఫీ కమిటీ అంటే ఒక అనుమానం రావచ్చు, సెల్ఫీల కోసం కమిటీ అండి అంటే ఈ ఎంటైర్ పాదయాత్రలో ఒక మూడు లక్షల మందితోటి సెల్ఫీలు తీసుకోవడం జరిగింది. అలాగే నాలుగు వేల మూడు వందల యాభై మూడు మంది దగ్గర నుంచి నేరుగా వాళ్ళకి సంబంధించిన ఈ వినతి పత్రాలు, వాళ్ళకి సంబంధించిన ఇష్యూస్, ఆ గ్రామానికి సంబంధించిన ఇష్యూస్ వాటికి సంబంధించి మొత్తం four thousand three hundred fifty three మంది దగ్గర నుంచి డైరెక్ట్గా వినతి పత్రాలు తీసుకోవడం జరిగింది. ఒక డెబ్బై బహిరంగ సభలు, అంటే పబ్లిక్ అడ్రస్ చేసిన మీటింగ్స్ మొత్తం డెబ్బై చేశారు. అలాగే నూట యాభై ఐదు మంది వీళ్ళతోటి ముఖాముఖి, అంటే కొన్ని కొన్ని సంఘాలు వచ్చేవాళ్ళు, కొన్ని కొన్ని ఇష్యూస్. మొన్న ఇక్కడ మాకు వైజాగ్లో తీసుకుంటే పంచగ్రామాల సమస్య మీద ఇట్లా ఇష్యూస్ బేస్డ్ నూట యాభై ఐదు సంబంధించి ఒక ఫేస్ టు ఫేస్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఒక పన్నెండు స్పెషల్ ప్రోగ్రామ్స్. స్పెషల్ ప్రోగ్రామ్స్ అంటే హలో లోకేష్ అని, లేకపోతే యువతతోటి కొన్ని, లేకపోతే డిఫరెంట్ కమ్యూనల్ కమ్యూనిటీకి సంబంధించిన మీటింగ్కి సంబంధించి ఇవన్నీ కూడా ఈ విధంగా చేయడం జరిగింది. అలాగే ఎనిమిది రచ్చబండలు మొత్తం ఇవన్నీ కూడా ఈ యువగళం ఈ మొత్తం టోటల్ జర్నీలో ఇవన్నీ కూడా జరిగిన డెవలప్మెంట్స్ ఇవన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు అన్నీ కూడా వాటి మీద చూసాం. ఒక లోకేష్ గారికి సంబంధించి పాదయాత్ర స్టార్టింగ్కి, పాదయాత్ర కంప్లీట్ అయిన నిన్న ఫినిషింగ్ దీనికి తనలో ఒక కంప్లీట్గా ఒక ట్రాన్స్ఫర్మేషన్, ఒక రకంగా చెప్పాలంటే అది సీ చేంజ్. అంటే ఎందుకంటున్నానంటే ఒక పరిపూర్ణమైన పొలిటీషియన్కి సంబంధించిన అవగాహన కానీ, లేకపోతే మెచ్యూరిటీ కానీ, ఆ పేషెన్స్ కానీ, మిగతా అన్ని ఏ అయితే ఈరోజు డే ఆఫ్ the need ఉందో దాంట్లో అవన్నీ కూడా ఆయన కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్ఫార్మ్ అయ్యాడు. మామూలుగా నేషనల్ మీడియా కానీ లేకపోతే ఎవరితోనో వేరే వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు కూడా తనలో ఆ మెచ్యూరిటీ క్లియర్గా కనిపిస్తూ ఉంది. అతనుకున్న ఇమేజ్ కూడా కంప్లీట్ ట్రాన్స్ఫార్మ్ అయిపోయి ఈరోజు పర్ఫెక్ట్ ఒక రాజకీయ దీంట్లో తయారయ్యాడని చెప్పి కూడా అందరం కూడా అంటున్న మాట అతిశయోక్తి కాదు. నేను నాలుగైదు మీటింగ్స్లో చూశాను మీడియాతో ఆయన ఇంటరాక్ట్ అవుతుంది. మీరు అర్నాబ్ గోస్వామి ఇంటర్వ్యూ కావచ్చు, నిన్న మొన్న కూడా ఇంత పాదయాత్ర లంచ్ బ్రేక్లో కొంత నేషనల్ మీడియా వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు you take any subject దాని మీద ఒక అథారిటేటివ్గా దాని మీద మొత్తం చెప్పగలిగే ఒక కమాండ్ కంట్రోల్ కూడా లోకేష్ గారికి వచ్చింది. ఈరోజు తెలుగుదేశం పార్టీకి అయితే ఇంకొక ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ పార్టీని లీడ్ చేయగల ఒక నాయకుడు తెలుగుదేశం పార్టీకి ఈరోజు మాకు ఉన్నాడనే ఒక ధైర్యం మా అందరూ కూడా వచ్చిందని చెప్పిన కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఎన్నికలకు ముందు ఆయన చెప్పిన హామీలు, పాదయాత్రలో ఇచ్చిన అలాగే ప్రామిసెస్ అన్నీ ఒకసారి తీసుకుంటే ఆయన పరిపాలనలో ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు పూర్తయింది. కేవలం ఇంకొక మూడు నెలలు నాలుగు నెలలు సమయం. ఈ మొత్తం ఒకసారి ఆయనకి పర్సంటేజ్ ఆఫ్ పర్ఫార్మెన్సెస్ కంప్లీట్ చేసింది లెక్కేసుకుంటే ninety eight point five percent failures అయినాయి. ఆయన మరో పక్క నేను తొంభై తొమ్మిది శాతం అన్నీ అమలు చేశాను హామీలు అంటున్నాడు. నేనైతే ఈ సందర్భంగా మీకు ఒకటే చెప్తా ఉన్నాను, ninety eight point five percent హామీలు ఆయన విఫలం చెందారు. ఏ ఒక్క ప్రామిస్ కూడా ఆయన ఇచ్చిన నవరత్నాలే కాదు, పాదయాత్రలో చేసిన ప్రామిసెసే కాదు, ఏ ఒక్కటి కూడా నూటికి నూరు శాతం అమలు చేయలేదు. ప్రతి ప్రామిస్ కూడా ఎంతో కొంత లోపం పెట్టుకున్నాడు. మద్యపాన నిషేధం దగ్గర నుంచి, ఈరోజు అమ్మఒడి దగ్గర నుంచి, పెన్షన్ల దగ్గర నుంచి, లేకపోతే ఇరిగేషన్ ప్రాజెక్టుల దగ్గర నుంచి, ఆసరా దగ్గర నుంచి ప్రతిదీ కూడా ఆ హామీలో ఏదో కొంత లోటుపాట్లు ఉన్నాయి. ఏ ఒక్క హామీ కూడా సెవెన్ పర్సెంట్ అమలు చేశారని చెప్పడానికి వీల్లేదు. మేము ఇదే వేదిక ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వాళ్ళ సామంతరాజులకు కానీ, వాళ్ళ సలహాదారులకు కానీ, లేకపోతే వాళ్ళ మంత్రులు కానీ ఎవరికైనా బహిరంగ సవాలు విసురుతా ఉన్నాం. మీరు మేము ఈ హామీని అమలు చేసాం పూర్తిగా అని చెప్పని మీరు రుజువు చేయగలిగితే మేము శాశ్వతంగా రాజకీయాలు మానేస్తాం. ఎప్పుడైనా మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు ఎవరైనా సరే మీరు చర్చకు రావచ్చు. మేము ఇదిగో మేము ఈ మద్యపాన నిషేధం, లేకపోతే మేము ఈ అమ్మఒడి, లేకపోతే మేము ఈ ఇరిగేషన్ ప్రాజెక్టు మేము ఇది కంప్లీట్ చేసామని మీరు ఒక్కటంటే ఒకటి మీ హయాంలో మీరు శంకుస్థాపన చేసి, మీరు పూర్తి చేసి, మీరు ప్రారంభోత్సవం చేసిన కార్యక్రమం ఏదైనా ఉంటే ఒక్కటంటే ఒకటి చూపిస్తే మేము ఏ శిక్షకైనా సిద్ధంగా ఉన్నామని చెప్పని తెలియజేసుకుంటూ, ఆ రోజు అమరావతి మొత్తం దాదాపు సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది. మరి ఈరోజు దాన్ని పూర్తిగా ధ్వంసం చేశారు. ఆ రోజు Polavaram seventy four percent complete చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తే ఈ నాలుగున్నరేళ్ళలో నాలుగు పర్సెంట్ కంప్లీట్ చేశారు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా ఉత్తరాంధ్ర ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అన్నారు. ఇక్కడ ఒక్క ఇటుకరాయి తీసి ఒక్క నిర్మాణం చేయాల. ఆ రోజు కర్నూలులో న్యాయ రాజధాని అని చెప్పారు. కనీసం చీఫ్ జస్టిస్కి ఒక లెటర్ కూడా పెట్టల. మరి ఇవన్నీ ఎలా ఉంటే మళ్ళీ ఈరోజు సడన్గా విశాఖపట్నం షిఫ్ట్ అవుతామని చెప్పి ఉత్తరాంధ్ర మీద కొత్తగా ప్రేమ చూపిస్తూ మీరు ఏదైతే ఇక్కడ క్యాంప్ ఆఫీస్ పెట్టుకోవడం కోసం కోర్టులు అక్షతలు వేస్తూ ఉన్నాయి, రాజధాని ఇక్కడ షిఫ్ట్ చేయడానికి మీకు కుదరదు కాబట్టి దొడ్డిదారిన ఒక జీవో ఇచ్చి ఉత్తరాంధ్ర అభివృద్ధి పేరుతోటి ఇక్కడికి వస్తామంటే ప్రజలు దీన్ని హర్షించడానికి సిద్ధంగా లేరు. ఉత్తరాంధ్ర మీ పరిపాలన పట్ల, మీ యొక్క మోసపూరితమైన మాటల పట్ల పూర్తిగా ఈరోజు విసుగు చెందున్నారు. ఎప్పుడెప్పుడు మీకు బై బై చేద్దామని చెప్పని సిద్ధంగా ఉన్నారని చెప్పని తెలియజేసుకుంటూ, ఈరోజు ఎప్పుడు ఎలక్షన్ వస్తాయా, వెంటనే మీకు తగిన గుణపాఠం చెప్పి రాష్ట్రానికి విముక్తి కల్పించాలని చెప్పి కూడా ప్రజలు ఎదురు చూస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, మరో పక్క పవన్ కళ్యాణ్ గారు, ఈ రెండు పార్టీల కాంబినేషను ఒక సూపర్ డూపర్ హిట్ కాబోతా ఉంది.